దేవునికి వందనాలండి. ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ వందనాలు. మేము కొత్తగా ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం నూతన స్వభావం. అసలు ఎప్పుడు మనకి నూతన స్వభావం వస్తుందండి? ఎవరైతే ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో అప్పుడు మనం పాత స్వభావం నుంచి నూతన స్వభావంలోకి వెళ్ళినట్లు, అదే పరిశుద్ధాత్మని పొందుకోవడం. అయితే పరిశుద్ధాత్మని పొందుకుంటే నూతన స్వభావం వస్తుందా? అసలు బైబిల్లో ఎక్కడుంది ఒకసారి చూద్దామండి. తీతుకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఐదో వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అయితే మనకి పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనం రక్షింపబడ్డాం. మనం ఇప్పుడు బాప్తిసం తీసుకున్నాం, సత్యంలోకి వచ్చామండి. క్రీస్తుని తెలుసుకోవడం ఏంటి? సత్యంలోకి మనం వచ్చాం. అయితే సర్వసత్యంలోకి వచ్చేవా రాలేదా? నువ్వు సర్వసత్యంలోకి రాబడ్డావా లేదా? సర్వసత్యంలోకి రావడం అంటే ఏంటి? పరిశుద్ధాత్మని పొందుకోవడం. నాడు పౌలు ఎఫెసు పట్టణానికి వెళ్ళినప్పుడు యోహాను శిష్యులను చూసాడండి. చూసి మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారా అని అడిగారు. అప్పుడు యోహాను శిష్యులు ఏమన్నారు? మేము నీటి ద్వారా బాప్తిసం పొందాం కానీ పరిశుద్ధాత్మ అంటే ఏంటి మాకు తెలియదు అని అన్నాను అని వాళ్ళు చెప్పారు. అప్పుడు పౌలు వాళ్ళ మీద చేతులుంచగానే వాళ్ళు పరిశుద్ధాత్మని పొందుకున్నారు. ఈ రోజున మనం సత్యంలోకి వచ్చాము. ఈ రోజున సర్వసత్యంలోకి వచ్చాము. సర్వసత్యంలోకి రాందే మన ఎళ్ళ కార్యాలు జరగవు. అయ్యో నేను దేవుణ్ణి నమ్ముకుని ఐదేళ్ళు అయిందే, పదేళ్ళు అయిందే, పదిహేను ఏళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అయిందే, ఏమో ఏదో అద్భుతం చూసి నేను బాప్తిసం తీసేసుకున్నాను, నేను మునిగిపోయాను, కానీ నా ఇంట కార్యాలు జరగట్లేదు, నిజమైన దేవుడా కాదా అని అనేక ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి అనేక మందికి. ఇది నిజమండి. కాకపోతే ఈ రోజున మనం బాప్తిసం తీసుకుని కూడా సత్యంలోకి వచ్చి కూడా సత్యంలోకి వచ్చి సర్వసత్యంలోకి వెళ్ళలేదేమో చూసుకోవాలి. పరిశుద్ధాత్మనే పొందుకోలేదేమో చూసుకోవాలి. పౌలుని చూసినట్టు చూసినట్టు పాత స్వభావం ఏంటండి? పౌలు హంతకుడు. నూతన స్వభావం బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే. యాకోబు పాత స్వభావం ఏంటి? మోసగాడు. నూతన స్వభావం ఇజ్రాయేల్. జకర్యా పాత స్వభావం ఏంటి? వడ్డీ వ్యాపారి. నూతన స్వభావం నాలుగింతలు చెల్లించాడు. ఒకవేళ జారత్వం అనే పాత స్వభావంలో బాప్తిసం తీసుకున్నావు, కానీ జారత్వం అనే పాత స్వభావంలో ఉన్నావేమో. ఈ రోజున సంసారి అనే నూతన స్వభావంలోకి రావాలి. ఈ రోజున ధూమపానం అనే పాత స్వభావంలో ఉన్నావేమో, స్తుతి అనే ధూపంలోకి రావాలి. స్తుతి అనే ధూపం అనే నూతన స్వభావంలోకి రావాలి. ఈ రోజున వాక్యాన్ని ధ్యానిస్తున్న మనం, మన ఎళ్ళ కార్యాలు ఎందుకు జరగవు? అయ్యా నా ఇంటి పంట పండట్లేదు, నేను అప్పుల్లో మునిగిపోయాను, ఆర్థిక సమస్యలతో నేను కొట్టియా తేలియా కొట్టిపోతున్నాను కొట్టుకుపోతున్నాను నాయన, నన్ను గట్టెక్కించే వాళ్ళు ఎవరూ లేరని ప్రార్థిస్తాం. ముందు నూతన స్వభావం వచ్చిందా రాలేదా? నీ అపరాధాలు పూర్తిగా క్షమింపబడాలి. ఎప్పుడైతే నూతన స్వభావం పరిశుద్ధాత్ముడు మన పరిశుద్ధాత్మను మనం పొందుకుంటామో ఆయన మనలోకి వచ్చి ములుగుతాడు, ఆయన ఆయన ప్రార్థిస్తాడని గ్రంథం సెలవిస్తుంది. అప్పుడు మన కార్యాలకి విడుదల జరుగుతాయండి. మనం నమ్మాలి, నమ్మి ఆ పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి. నాడు సౌలును పౌలుగా మార్చిన దేవుడు ఈరోజు మన ఎందుకు మార్చడు? మన ఏళ్ల కార్యాలు ఎందుకు చేయడు? హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున అడగాలి, అయ్యా నాడు సౌలుని పౌలుగా మార్చింది దేవా, ఈ రోజు నన్ను నా కుటుంబాన్ని మార్చవా. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నారో మత్తయి ఏడో అధ్యాయం ఏడో వచనం సెలవిస్తుందండి, అడగండి ఇస్తాను, వెతకండి దొరుకుతాను, తట్టండి తీస్తానని. మరి యేసు నామములో మనం అడుగుదామండి. ఆయన అడిగిన ఆయన నమ్మిన బిడ్డకి ఇహ పరలోకాల్లో సంపన్నులని గ్రంథం సెలవిస్తుంది. రహస్య స్థలాల్లో మరుగైన ధనాన్ని ఇస్తానని గ్రంథం సెలవిస్తుంది. ఈ రోజున ఎందుకు ఈ రోజున మనం లేమితో కొట్టు లేమితో బాధపడుతున్నాం? లేమితో మనం చుట్టూ దారి లేకుండా ఆకాశమందున్న ఆసీనుడు, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపడు, ఆయన పాదం చేత మోకరిల్లి అయ్యా అయ్యా నన్ను కనికరించవా బాబు, ఈ సమస్య నుంచి విడుదల ఇవ్వా బాబు అని అడగాలండి. అయ్యా నీ పరిశుద్ధాత్మ నాలోకి వస్తే, నీ పరిశుద్ధాత్మ నేను పొందుకుంటే నా ఇంట అంతా నిస్సిగానే ఉంటది, అంతా జయమే నా ఇంట, నా ఇంట శాలంగా ఉన్న శాంతి ఉంటది అని మీరు ప్రార్థిస్తా ఉంటే దేవుడు మనల్ని కనికరిస్తాడు. ముందు పరిశుద్ధాత్మను పొందుకోవడానికి అడగాలి. ఆటోమేటిక్గా మన సమస్యలన్నింటికి విడుదల వచ్చేది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నీతో నివసిస్తుందో, పరిశుద్ధాత్మ నీలో ఉంటుందో, మన సమస్యలు మనం అడగక్కర్లేదు, సమస్తం ఆయనకు తెలుసు. ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కిచ్చేస్తా ఉంటాడు. మరి మరి పరిశుద్ధాత్మను మనం పొందుకున్నావా? ఈ రోజు బాప్తిసం తీసుకునే సత్యంలోనే ఉన్నావు నువ్వు, సర్వ సత్యంలోకి మారలేదేమో. ఈ రోజు మనం ఈ రోజు నా సర్వ సత్యంలోకి మనం మారాలి. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, మనావికుడవు మనాయకుడవు మా బోధకుడవు మా స్నేహితుడవు, రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 బలముగా వీచే గాలి వలెను మా హృదయాలలోకి రండి దేవా. హల్లెలూయా. అలా దేవుణ్ణి ఆహ్వానించాలి. అయ్యా నా హృదయంలోకి రా బాబు, నా ఇంట్లోకి రా బాబు, నాతో ఉండయ్యా, నా బిడ్డలతో నువ్వు ఉండయ్యా అని అడగగా ఆయన మీలోకి వస్తాడు. ఆయన అడగండి ఇస్తానన్నాడు. అడగండి. ఈ రోజు నీ యేసు నామములో అడిగితే ఆయన మనతో ఉంటాడు. ఆయన అడుగుతూ ఉండగా పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని తాకును గాక.